పేరు?
నా పేరు గఫారీ అండి.
ఎక్కడన్నా మీది?
మేము ఉండేది మంగళగిరి. మామూలుగా మేము బేరం చేసే జామకాయల వ్యాపారం చేస్తాం, సంవత్సరం వల్ల చేస్తూ ఉంటాం.
ఏం చేస్తారన్నా మీరు?
వ్యాపారం మట్టుకి మేము డౌన్గా ఉంది పొజిషన్, డబ్బులు మట్టుకి నా జనాభా దగ్గర లేవు ప్రస్తుతానికి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే ఈ ప్రభుత్వంలో మీకు పథకాలు ఇస్తున్నారని చెప్తున్నారు కదా!
ఆ పథకాలు ఇస్తే మామూలు పథకాలు ఇచ్చినాక అర్థమేగా ప్రభుత్వం మామూలుగా బాగోలేదు.
ఆ! ఆ!
వచ్చే ప్రభుత్వం బాగుంటే మామూలుగా ఏమన్నా అభివృద్ధి అయిద్ది.
హ్మ్.
మామూలుగా ప్లాట్లు కానీ ఏమన్నా కానీ రేట్లు పెరుగుతాయి.
హ్మ్.
దాని గురించి జనాభా
అంటే మీరు అంత దూరం నుంచి వస్తున్నారు కదా! ఎలా ఉన్నాయి ఛార్జీలు? ఎలా ఉన్నాయి? బస్ ఛార్జీలు ఎలా?
ఛార్జీలా మామూలుగా మనిషికి 100 150 రూపాయలు అవుతాయి.
హ్మ్. అంటే గతంలో ఎలా ఉండేయన్న అసలు?
గతంలో అయితే 50 రూపాయలకి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు 150 అయింది.
హ్మ్.
ఇప్పుడు దేని రేట్ అయినా పెరిగిపోయింది.
హ్మ్.
అంత ముందర మామూలుగా 40 రూపాయలకి వచ్చే బియ్యం 70 రూపాయలు అయింది.
హ్మ్.
ముందేమో మామూలుగా 50 రూపాయలకి వచ్చే ముందు 150 రూపాయలు అయింది.
హ్మ్. అసలు మందే తీసేస్తానని హామీ ఇచ్చాడు కదా! మందే తీసేస్తామని హామీ ఇచ్చాడు.
హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చినాడు మామూలు చెప్పాలిగా, మనకి తీసేయలేదుగా.
ఆ! ఆ! ఆ!
ముందు తీసేయలే.
హ్మ్.
ప్రభుత్వం బాగోలేదు ప్రస్తుతం, డబ్బు టైట్ అయింది.
హ్మ్. హ్మ్.
పేదవాడు బతకడానికి కొంచెం కష్టంగా ఉంది.
హ్మ్. అంటే మీకు సొంత ఇంటి కల నెరవేర్చాను, ఇల్లు ఇస్తున్నానని చెప్తున్నాడు కదా!
ఇల్లు ఇచ్చారు కదా, ఇల్లు ఇచ్చి మామూలు 2 లక్షలు చేస్తానన్నారు. మామూలు 2 లక్షల్లో ఇల్లు కట్టిస్తానన్నారు.
హ్మ్.
2 లక్షలు కాదు, 12 లక్షలు 15 లక్షలు అయింది ఇల్లు కట్టుకోవాలంటే.
హ్మ్.
ఇల్లు ఇచ్చారు, మాకు కూడా ఇల్లు ఇచ్చారు. ఏముందాక ఇల్లు ఇస్తే 15 లక్షలు అయింది ఇల్లు కట్టుకోవాలంటే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇచ్చిన మామూలుగా 4 పథకాలకి ఇస్తారు. మామూలుగా 40 కట్టలు సిమెంట్ కట్టలు ఇచ్చారు.
హ్మ్.
మామూలుగా అయినా ఇచ్చారు.
హ్మ్.
కదిమా తర్వాత ఆపేశారు.
హ్మ్.
ఇంకా మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తా అన్నారు. వాటిని మామూలు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే మామూలుగా నీళ్ళ పన్ను కట్టాలంట, మామూలుగా ఇంటి పన్ను కట్టాలంట, కరెంటు బిల్లు పన్ను కట్టాలంట. మొత్తం కట్టుకోవటమే ఈ ప్రభుత్వాన్ని బట్టి. మామూలుగా డెవలప్మెంట్ లేదు నాకు తెలిసినటువంటి.
హ్మ్. హ్మ్. మరి మళ్ళీ నేనే గెలుస్తాను 175 అని అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
గెలిస్తే మామూలుగా రెండోసారి ఏముండదు, ఇక అడుక్కు తింటాం.
ఆ! హ్మ్.
బిచ్చగాడి సినిమాల ఫస్ట్ పాత్ర మాదే అయింది.
హ్మ్.
అది సంగతి.
అదే.
మామూలు
అంటే మొత్తం రాష్ట్రం మొత్తం మీద నేను మంచి చేశాను ఈరోజు. నా మీద అబద్ధ ప్రచారం చేస్తున్నాడు Chandrababu నాయుడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నాడు.
Chandrababu నాయుడుకి వెళ్తే మామూలుగా అభివృద్ధి అయింది, లేకపోతే అభివృద్ధి అవుతుంది.
ఆ! ఆ!
అది
అదే. అన్న మీరు దరిదాపుల్లో రాజధాని పక్కనే ఉన్నారు కదా! అప్పుడు ఎలా ఉండేది మీకు అసలా పనులు గాని ఎలా ఉన్నాయి?
రాజధాని పక్కన అప్పుడు బాగానే ఉండేది 5 సంవత్సరాలు కదా.
ఆ!
ఎక్కినాక 2 సార్లు లాక్డౌన్ పడింది.
ఆ!
2 సార్లు లాక్డౌన్ పడినాక అయిపోయింది పని, జనాభా పని.
హ్మ్.
జనాభా దగ్గర డబ్బులు 2000 కాగితాలు మారి 2000 కాగితాలు పోయినాయి.
హ్మ్.
ఏ కాగితాలు వచ్చినా పోయినాయి.
హ్మ్.
మామూలుగా రూపాయి కాగితాలు వచ్చినా పోయినాయి.
అదే. అన్న ఏంటి ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ రాజధానిగా ఉండాలని అంటున్నారు కదా! ఎలా?
హైదరాబాద్ రాజధాని అయితే ఆడైద్ది. ఇక మేము బతకాలంటే మామూలుగా ఇక జనాభా తిరిగితేనే బతికేది.
ఆ! ఆ!
జనాభా తిరగకపోతే ఆడ బతుకుతాం?
హ్మ్.
అవుట్ ఆఫ్ కంట్రీ మొత్తం వచ్చేవాళ్ళు, అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళు మొత్తం ఏం చేసేవాళ్ళు, మామూలుగా వచ్చి కొనుక్కునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దగ్గర ఎవరు కొట్లోళ్ళ దగ్గర అయినా, మన దగ్గర కాదు వేరే వాళ్ళ దగ్గర అయినా సరే కొట్లోళ్ళకి గిట్లోళ్ళకి బేరాలు ఉండేవి.
హ్మ్. హ్మ్.
మామూలుగా అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళు వస్తే మనం కొనాలంటే మనం కొనలేము కదా.
హ్మ్. ఆ! అంటే అన్న ఈరోజు ఆటో వాళ్ళకి 10,000 లేదా టైలరింగ్ వాళ్ళకి 10,000, ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి 10,000 అందరికి ఇచ్చి మంచి చేస్తున్నాను అంటున్నాడు కదా!
మంచి చేస్తాడు. మంచి చేస్తే ఏం చేస్తా, కట్టాలిగా మళ్ళీ. కట్టకుండా ఉంటావరా ఏంది?
ఆ!
నువ్వు కట్టకపోతే మామూలుగా ఇస్తాడు. నాకు ఇచ్చాడు 10,000, నేను కట్టాక బ్యాంకులోనే.
ఆ!
అది మామూలుగా చెప్పేది ఏముంది, మామూలుగా ఇప్పుడు అభివృద్ధి అవ్వాలంటే ఏదో మారుతూ ఉండాలి. మారపోతే అభివృద్ధి అయితే అవ్వడం. ఇప్పుడు నీలాంటి వాడు వస్తేనే నా దగ్గర ఖాళీగా ఉంటాడు, ఎవడు రాకపోతే ఎవడు కొంటాడు?
అదే.
ఓ రూపాయి నడవాలంటే ప్రతి వాడు వస్తూ ఉండాలి, తిరుగుతూ ఉండాలి, పోతూ ఉండాలి. మామూలుగా వస్తే
అదే. అంటే మీ ఇంటి వద్దకే రేషన్ పంపిస్తామని అన్నారు బళ్ళు పెట్టి. ఎలా ఉంది అసలు ఏంటి?
రేషన్ పంపిస్తా అండి. ఇప్పుడు కోటా వాడికి లాసుగా ఆడైతే నా 50 గోతాలు మిగులుతాయండి. ఆడి కోటా వాడికి అమ్ముకుంటాడు, 50 గోతాలు మిగులుతాయి. ఆడ అమ్ముకుంటే గోతానికి 50 రూపాయలు వస్తాయి. ఈ రేషన్ వాళ్ళు అమ్ముతారు, రేషన్ వాళ్ళే మామూలుగా బయట అమ్మేస్తున్నారు బియ్యం, రేషన్ వాళ్ళే కొనుక్కుంటున్నారు. ఇప్పుడు రేషన్ వాళ్ళు కొనుక్కుంటున్నారు, బయట అమ్మేస్తున్నారు.
అంటే తినడానికి సరిపోతున్నాయా? వస్తున్నాయా అసలు వీలుగా ఉంటుందా?
తింటలేదుగా జనాభా, తింటే అనుకోవచ్చు.
ఆ! ఆ!
సాంబార్ మసాలా లేని తింటలా.
మరి పండగ కానుకలు ఏమైనా వస్తున్నాయా రేషన్‌లో? ఏంటి పరిస్థితి అసల?
అవి ఇస్తే తీసుకుంటారు, లేకపోతే లేదు. మనం దాని గురించి ఉంది, మన డబ్బులే అవి కూడా వేస్తే మన మీద ట్యాక్స్ పడిద్ది మొత్తం.
అంటే ఈరోజు చెత్త పన్ను కూడా కట్టాల్సిన పరిస్థితి వచ్చింది కదా! ఎలా ఎలా అనిపిస్తుంది?
వచ్చింది మొత్తం నీళ్ళ పన్ను విజయవాడ మొత్తం మొత్తం కట్టాల్సిందే. మీరు బాత్రూమ్, లెట్రిన్ బాత్రూమ్ కానీ, మామూలుగా ఇది కానీ, వాటర్ పన్ను కానీ, కరెంట్ బిల్లు కానీ ఏదైనా కట్టాల్సిందే. దాని గురించేగా పరిస్థితి బాగోలేదు ఇక జనాభా. అది
మరి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదన్నా! ఎలా ఉంటదంటారు?
ఎలా ఉండిద్ది అంటే ప్రజలను బట్టి ఉండిద్ది. మామూలుగా ప్రజలు నీ మనస్తత్వాన్ని బట్టి ఉండిద్ది.
అంటే మీరేమనుకుంటున్నారు వ్యక్తిగతంగా మీరేం చెప్తారు?
వ్యక్తిగతంగా ఏమనుకుంటాం మేము TDP వేస్తాం, మేము వ్యక్తిగతంగా మంచితనంగా అంతే.
ఆ! ఓకే.
పరిపాలన ఏమి రోడ్లు కానీ ఏమి అసలు ఏం పరిపాలన ఏం పోవాలి అసలు. లేబర్కి పని లేదు, ఏమి లేదు. అది ఇసుక అంతా అంతా ఇది దోపిడీ. అసలు ఏం పని లేబర్కి పని లేదు. రాజధానులు 3 రాజధానులు మార్పు అన్నాడు వచ్చిన తర్వాత సీఎం ఏం మార్పు పోవాలి అసలు.
మరి ఇప్పుడు హైదరాబాద్ రాజధానిగా ఉండాలని అడుగుతున్నారు మళ్ళీ ఏమనిపిస్తుంది?
ఎందుకు నాలుగు రాజధానులు దేనికి అసలు? ఉన్న రాజధాని బాగు చేయకోకుండా ఏం పని చేయకోకుండా అంత వేస్ట్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ఓటు వేయకూడదు అసలు. ఇక
మరి మీకు పథకాలు ఇస్తున్నాం, నవరత్నాలు ఇచ్చానని చెప్తున్నారు కదా!
ఏమి నవరత్నాలు ఇచ్చాడు, కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇవ్వాలి. ఇల్లు ఇచ్చాడు, సరిగ్గా ఇల్లు కట్టలేదు, ఏమి కట్టలేదు, ఏం చేయలేదు అసలు. ఏం పని అనేది ఏం చేయలేదు, మాటల వరకు. మద్యపానం నిషేధం అన్నాడు, లేదు. ధరలు పెంచేసాడు విపరీతంగా. అది
అంటే ఈరోజు ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా? కరెంటు బిల్లులు కట్టగలుగుతున్నారా?
ఏ మొత్తం అన్ని పెంచి ఏం కట్టలేకపోతుంది, అన్నీ పెంచేసాడు, అన్నీ మొత్తం అన్నీ. ఏం పరిపాలనే పోవాలి అసలు.
మరి నేను సిద్ధం అంటూ ఫ్లెక్సీలు ఏస్తున్నారు కదా!
ఎందుకు సిద్ధం ఎందుకు వాడిపోతాయి సిద్ధం అంతే, ఏం లేదు ఇక అది.
175 గెలుస్తాను నేనే అని. ఆ! అదే. అంటే ఇక్కడ Chandrababu నాయుడు ఏం చేయలేదు, దోచుకు తిన్నాడని కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు.
Chandrababu నాయుడు చాలా మెరుగు.
ఆ!
Chandrababu నాయుడు పరిపాలన రాజధాని అనేది ఒక నిర్మించాడు కదా ఒక ముఖ్యమంత్రి.
ఆ!
ఈ ముఖ్యమంత్రి ఏం చేయాలి, దాన్ని పని చేయాలి. ఆ 3 రాజ్యాలన్నీ అన్నీ కుల భేదాలు పెట్టి అది భేదాలు పెట్టి అది పరిపాలన కరెక్ట్ కాదు.
అదే.
మొత్తం పని అంతా పోయింది. రాజధాని లేబర్ విజయవాడ లేబర్కి ఖాళీ ఉండేది కదా పని. ఈ 3 రాజ్యాలు అంటే పని కూడా లేదు అసలు లేబర్కి.
హ్మ్. అన్న మరి గతంలో అన్నా క్యాంటీన్‌లు ఉండేవి కదా! అవి తీయించేశారు.
ఎలా అనిపించింది అసలు ఏంటి?
అవన్నీ తీసేసాడు మరి. మొత్తం మొత్తం ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు.
హ్మ్.
అది బాగోలా పని, పరిపాలన బాగోలా.
హ్మ్. హ్మ్.
ఆయనకు ఓటేసేది లేదు. ఇక
హ్మ్. అంటే మీ ప్రాంతంలో ఏమన్నా అభివృద్ధి చేశారా ఈ 4 ఏళ్ళు?
ఏమి చేయలే అసలు. ఏమి రోడ్డు మీద ఒక గుంతలో మట్టి వేయలే. ఎక్కడ రోడ్లు అక్కడే ఉండి అన్నీ.
హ్మ్. అదే. హ్మ్.
ఎక్కడికి వెళ్దామని అధ్వానంగా ఉంది పరిపాలన. అసలు ఏం బాగోలే అసలు.
మరి ఇంటింటికి రేషన్ పంపిస్తాను, ప్రభుత్వం మీ ఇంటికి వస్తుందంటున్నారు కదా!
ఇంటికి రేషన్ ఏముందా? అక్కడ ఒక యాన పెడుతున్నారు. ఆ యాన కాడికి అందరూ వెళ్ళి రేషన్ కాడికి వెళ్ళినట్టు తెచ్చుకుంటాం.
హ్మ్.
ఇంటింటికి ఏం తీసుకొస్తున్నారు? ఆ పింఛన్ల కోసం ఇస్తున్నారు అంతే. ఇంటింటికి వెళ్ళి తిరిగి ఆ పింఛన్లు ఒకటి ఇస్తున్నారు అంతే.
హ్మ్. హ్మ్. అదే.
కానీ మా అన్నీ మోసమే పరిపాలన. ఒక్క పరిపాలన సరిగ్గా జరగల.
హ్మ్.
ఎలా స్థలాలన్నారు, అయ్యే 30 ఏళ్ళు కట్టాలన్నారు, 30 ఏళ్ళు కట్టించుకున్నారు, అవి సరిగ్గా కట్టలేదు.
హ్మ్. అంటే గతంలో సెంటు స్థలం కూడా ఇవ్వలేదు. ఈరోజు నేను ఇస్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు కదా!
అయ్యి స్థలం ఇచ్చి డబ్బులు తీసుకున్నాడు. మళ్ళీ డ్వాక్రా డబ్బులు 30 ఏళ్ళు కట్టమని కట్టిస్తామని డబ్బులు తీసుకున్నాడు. అది ఉచితంగా కట్టిస్తానని ఏమీ లేదు, అంతా మోసమే.
హ్మ్. హ్మ్. అంటే మీ నియోజకవర్గంలో ఎలా ఉంటదన్న ఈసారి?
మా నియోజకవర్గంలో కూడా రాదు.
హ్మ్.
TDP ప్రభుత్వం జనసేన ప్రభుత్వం కలిపింది వస్తుంది.
నూకరాజు.
నూకరాజు. ఎట్లా ఉంది జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉంది? 5 ఏళ్ళు అయిపోతుంది కదా!
ఏమో మా మట్టుకు ఏం బాగోలేదు.
ఆ! ఎందుకని బాబాయ్ ఇప్పుడు పథకాలు ఇచ్చాను, నవరత్నాలు ఇచ్చాను అంటున్నాడు కదా!
ఇచ్చాడు పథకాలు, ఇస్తే పథకాలు 10 రూపాయలు ఇచ్చి 20 రూపాయలు చేయిస్తున్నారు వెనకాల నుంచి.
హ్మ్. హ్మ్. ఆ!
పట్టుకెళ్ళి మరి ఆ సరుకులు కొనుక్కునే కాడ తెంగలేదు
హ్మ్. అదే. అంటే ఇచ్చిన హామీలు తీరుస్తాను అంటున్నాడు కదా ఈరోజు మీకు. ఇచ్చిన హామీలు నెరవేర్చాను ఈరోజు అంటున్నాడు కదా!
అంటాడులే
హ్మ్.
వాళ్ళు మామూలే అవన్నీ.
హ్మ్. బాబాయ్ ఏంటి మరి ఈరోజు మందు గురించి ఏం చెప్తారు? తీసేస్తాను హామీ ఇచ్చారు కదా మందు.
మందు ఇస్తే ఎందుకు పనికిరాడు?
ఆ! ఆ! అదే. అంటే ఎట్లా ఉంది ఈరోజు మందు అసలు మీకు నచ్చిన బ్రాండ్‌లు వస్తున్నాయా? ఏంటి పరిస్థితి?
తవ తిరిగిపోయి పైకి వెళ్ళి వ్యాన్లు వస్తున్నాయి.
ఆ! అదే. ఈ ప్రాంతంలో ఏమన్నా రోడ్లేసారా? అభివృద్ధి చేస్తున్నారా?
రోడ్లు గొయ్యలు కప్పేటడం ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
సోమరిపోతులకి ఇస్తున్న డబ్బులు.
హ్మ్. మరి మళ్ళీ నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా బాబాయ్.
గెలిస్తే గెలవచ్చు,
హ్మ్. గెలితే గెలవచ్చంటారు. హ్మ్.
గెలిస్తేనంటే మనం ఏం చేస్తాం? వాళ్ళు వేసేవాళ్ళు ఉంటే గెలుస్తాడు.
హ్మ్. మరి 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! ఎలా ఉంటదంటారు?
ఏమో కొంతమంది అటు కొంతమంది ఇటు అంటున్నారు, ఒక అయిపో అంటారా?
ఆ! అంటే మీరేమనుకుంటున్నారు బాబాయ్?
నేనేమనుకోలేదు, ఇంక 50 సంవత్సరాలు కూడా ఈ నొత్తే మంచిది అనుకుంటున్నాను.
హ్మ్. అదే.
శుభ్రంగా మందు తాగి సవ్వచ్చు.
హ్మ్. అదే.
ఏదో ఇచ్చేస్తున్నాడు, క్వార్టర్కి 100 రూపాయలు ఎక్కువ తెంగుతున్నాడు.
హ్మ్.
క్వార్టర్ అప్పుడు ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత క్వార్టరు?
హ్మ్.
మరి క్వార్టర్కు నా ఒకడికి పింఛను ఇస్తున్నాడు, ఇంకో నా ఒకడికాడ ఒక క్వార్టర్ తాగితే నెలకు 3000 తెంగేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏ అప్పుడే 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 ఎక్కడ అయింది?
హ్మ్.
అప్పుడు అంత రేటు ఉందా
మరి రేట్లు పెంచితే తాగడం మానేసారు, రేట్లు పెంచామంటున్నారు.
ఏంటి? అంత మానేస్తారా? పిల్లనన్ను వదిలేస్తారు కానీ మందు మాండవు.
హ్మ్.
ఈ అలవాటు అలాడదు.
హ్మ్.
ఈ 5 సంవత్సరాలు మళ్ళీ గెలిచేస్తే మొగుడికి పిల్లానికి సంబంధం ఉండదు.
హ్మ్.
ఇలా పింఛన్లు ఇస్తుంటాడు వాళ్ళకి.
హ్మ్.
నా 40 సంవత్సరాలు డబ్బులు కట్టిస్తున్నాడు కదా, 5 ఏళ్ళు బతుకుతారు.
హ్మ్.
మొగుడు దారి మొగుడిని వెళ్ళడమే, మొగుడిని ఖాతరు చేయరు. ఇంకా ఈ డబ్బులు లేడు ఇంటికి.
హ్మ్. హ్మ్.
ఈ డబ్బులు ఎక్కడ చెప్తే క్వార్టర్ అయితే అయిపోతాయి.
అదే.
అది లెక్క.
ఓకే బాబు.